జనసేన పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ జిల్లా గొల్లప్రోలులో cine choreographer Jani master, Janasena party ప్రచార కమిటీ సభ్యురాలు చైతన్య ఆదికేశవులు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొని గొల్లప్రోలులో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తరపున ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్, చైతన్య ఆదికేశవులు మాట్లాడుతూ పిఠాపురాన్ని అత్యుత్తమ నియోజకవర్గంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తారు అని, ఆయన మాట ఇస్తే ఖచ్చితంగా చేసి తీరతారని, పిఠాపురాన్ని మోడర్న్ సిటీగా తీర్చిదిద్దడంలో జనసేన పార్టీ ముందు ఉంటుందని, అలాగే స్థానికంగా ఉన్న యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగేలా, రైతులకు, సామాన్యులకు ఇలా ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తారు అని, తప్పకుండా ప్రజలందరూ పవన్ కళ్యాణ్ని గ్లాసు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ను గెలిపించి ఒక చరిత్రను సృష్టించి ఒక మంచి నాయకుడును అసెంబ్లీకి పిఠాపురం సాక్షిగా పంపాలి అని ఓటర్లను అభ్యర్థించారు.
మీడియా మిత్రులందరికీ ఈరోజు మీరు అందరూ ఉండటం వల్లే మేము ఏం చెప్తున్నా కూడా బయటికి వెళ్తుంది. సో మంచిని మంచి చూపిస్తున్నారు, చెడుని చెడుని చూపిస్తున్నారు. సో మీరందరికీ thank you so much first. తర్వాత ఇక పిఠాపురం ఇక్కడ ఇక్కడ రావటం అనేది నిజంగా నా అదృష్టం. I'm very happy. ఇక్కడ చాలా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావటం. నేను ఆ, ఈ మేనిఫెస్టోలో ఉన్నాయన్నీ ఆయన ఖచ్చితంగా చేస్తారు. సో దీనికంటే ముందు ఆ, నేను వచ్చి చూసుకుంది నాకు ఇక్కడ ఏంటంటే మీ మెయిన్ అక్కడ ఆ, నాలుగు రోడ్ల సెంటర్ ఉంది కదా. సో ఆ సెంటర్ దగ్గర మెయిన్ ఒక బస్ షెల్టర్ మీకు కావాలి. ఇప్పుడు వచ్చేది కూడా ఆ, ఏమంటారు, ఎండలు వస్తున్నాయి. సో అక్కడ షెల్టర్ లేదు, దాని తర్వాత సిగ్నల్ లేదు అక్కడ మెయిన్. నాకు తెలిసి చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షెల్టర్, ఆ సిగ్నల్ ఆ సిగ్నల్ ఏదైతే ఉందో అది కళ్యాణ్ గారికి చెప్పి ఇమీడియట్గా పెట్టిస్తాను. నెంబర్ వన్ నా తరపు నుంచి, ఆ, జనసేన తరపు నుంచి, మా కళ్యాణ్ తరపు నుంచి అది ఖచ్చితంగా నేను మాట్లాడి చేపిస్తాను. అండ్ అలాగే ఆ, ఒక ప్లేస్ లో ఆ, ఏదో వైన్స్ ఉంది. సో ఆ వైన్స్ దగ్గర లేడీస్, చిన్నపిల్లలు వీళ్ళందరూ అక్కడ నడవడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళడానికి కానీ కాలేజ్కి వెళ్ళడానికి కానీ, అది ఈవినింగ్ కావచ్చు, ఆ, పొద్దున్న కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏదైతే వైన్స్ ఉందో ఆ వైన్స్ తీపిచ్చేసేలాగా ఖచ్చితంగా నేను మాట్లాడతాను. సో ఇది ఒక ప్రాబ్లం, ఇది ఒకటి ఉంది దాంట్లో. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయన దగ్గర తీసుకుని వెళ్తాను. ఇంకా ఆయన చేసేది ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు ఆయన. సో ఆయన తరపు నుంచి మేము ఖ- ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క నోటు అడగడం జరుగుతుంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చెప్పకముందే, ఆ, ఈ ఈ మధ్యన ఆది ఆదిగురు వచ్చారు, మేము అడగకముందే కళ్యాణ్ గారికి అంటున్నారు. అలాగే కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మీరందరూ ఓట్లు వేసి గెలిపించి, ఈ పిఠాపురం మొన్నటిదాకా అందరికీ తెలుసు, కళ్యాణ్ అన్న వచ్చిన తర్వాత ఈ పిఠాపురం అనేది హాట్ టాపిక్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఇంకొకటి కళ్యాణ్ అన్న ఎలా అంటే అంటే ఆయన వస్తే మోడల్ సిటీ చేస్తారా అని చెప్తున్నారు కదా. సో అది ఎలా అంటే రూపురేఖలు లేకుండా చేయటం అలాంటివి చేయరు.
అంటే సాంప్రదాయాలు మిస్ అవ్వకుండా ఏదైతే పల్లెటూరు వాతావరణం ఉందో ఆ వాతావరణం పెట్టే మంచి చేస్తారు, ఆ డెవలప్ చేస్తారని ఆ, నాకు గట్టి నమ్మకం. సో ఆ, ఏదైతే సాంప్రదాయాలు ఉన్నాయో మన మన పల్లెటూరు వాతావరణం ఏదైతే ఉందో అది మిస్ అవ్వదండి, అది అలానే ఉండి డెవలప్ అవుతుంది. సో చాలా ఒకటి రెండుగా నేను వచ్చేటప్పుడు చాలా తిరిగి చూశాను, రోడ్లు కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి. సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వైన్స్ ఒకటి, ఆ, అక్కడ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి ఆ, చెప్పాను కదా, ఇవన్నీ కూడా జరుగుతాయి ఖచ్చితంగా. ఆయనకి సపోర్ట్ మేము ఉంటాము. అండ్ ఇదే కాదు, ప్రతి స్పెషల్ గా జనసేన అనేది ఎలా అంటే ఒక కులం ఒక మతం ఆ, ఏమంటారు ఇలాంటి ఏం లేవండి. నేను ఈ రోజు ఇక్కడ రావడానికి కూడా కారణం ఆయన క్యారెక్టర్. ఆయన చాలా మంచి వ్యక్తి. సో మమ్మల్ని అందరి దగ్గర తీస్తారు. అది ఒ- ఒక చెప్తున్నాను కదా, కులాల మతాలు అనేది ఆయన మైండ్ లో ఉండదు. సో ఆ- అందుకే నేను ఈ రోజు రావడం జరిగింది. సో ఆయన మంచి మ- మే- మేము షూట్లో ఉన్నప్పుడు కానీ లేదంటే ఆయన పర్సనల్గా కానీ మేము వెళ్ళి ఆయన దగ్గర నుంచి చూసాము మేము. ఆయన ఆయన మనసు కానీ ఆయన ఆయన ఆలోచనలు కానీ ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఆ, మేము జానీ షూట్ చేసినప్పటి నుంచి కూడా ఆయన టోటల్ గా జనాల గురించి ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఖచ్చితంగా పిఠాపురం అనేది ఒక ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటది, చాలా బాగుంటది అని నేను నమ్ముతున్నాను. కళ్యాణ్ గురించి ఒకరు కాదు చాలా మంది వస్తారు. ఆ ఓన్లీ సెలబ్రిటీగా రావట్లేదు, ఒక మనిషి లాగా ఒక హ్యూమన్ లాగా ఆయన చాలా మంచి వ్యక్తి కాబట్టి వస్తున్నారు అందరూ. వస్తాం.